మన దేశ నాశనాన్ని కోరుకుంటున్న ఎవరైనా సరే
ఒక లాయర్ వచ్చాడు, దానికి మీరు ఎలా సమర్థిస్తారు?
లాయర్ రావచ్చు అండి, దాంట్లో ప్రాబ్లం ఏముంది చెప్పండి.
క్షమించకూడదు. అలాంటిది ఈవేళ హైదరాబాదు కాదు, కూడా చాలా మంది
ఇప్పుడు దేశంలో ఎన్నో కుంభకోణాలు జరిగినాయి, దానికి పెద్ద పెద్ద లాయర్లు వస్తున్నారు. అవి కపిల్ సింహాల్ లాంటి వాడు దిగుతున్నాడు, అది అన్యాయం అని తెలిసి కూడా తను దిగుతున్నాడు.
ఇండియన్స్ చాలా ఇబ్బంది పడే అవకాశం, చాలా భయంకరమైన పరిస్థితిలో మన ఇండియా.
అటువంటి వాడిని మనం బతకనిస్తున్నాం.
దీన్ని కేంద్ర ప్రభుత్వం ఇంకా కఠినంగా, ఎవడైనా
జస్ట్ iBomma Ravi చేసిందంటే పైరసీ. పైరసీ అనేది అదేం పెద్ద హత్య కాదు.
ఇండియాలో చొరబడి అక్రమంగా ఉన్నట్లయితే వారిని తీవ్రంగా
మరి ఎన్కౌంటర్ చేయాలని ప్రొడ్యూసర్లు అని అంటారు కదా, అలాంటి వాళ్ళని,
ఆ ప్రొడ్యూసర్ తను ఎంత బాధపడ్డాడో అది తనకు తెలుసు అండి.
వ్యతిరేకించిన వారిని వారి వారి దేశానికి లేకపోతే జైల్లో తప్ప ఇలా మనం కానీ చూసి చూడనట్టు వదిలిస్తే రేపు మన దేశం చాలా పెద్ద ప్రమాదంలో పడిపోయే అవకాశం ఉంది.
కానీ ఎన్కౌంటర్ చేసేంత పెద్ద సమస్య అయితే కాదని చెప్పేసి పోలీస్ వాళ్ళకి కూడా క్లియర్గా తెలుసు. సో ఎన్కౌంటర్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగదు, అది క్లియర్. ఈవెన్ సజ్జనార్ గారే రేపు పొద్దున పొరపాటున ఆవేశంలో నేను ఎన్కౌంటర్ చేసేస్తానని చెప్పినా కూడా ఆయన చేయడం కూడా హక్కు లేదు ఆయనకు, క్లియర్.
కాబట్టి
ఎన్కౌంటర్ అనేది ఎట్టి పరిస్థితుల్లో జరగదు.
ఇలాంటి వాళ్ళకి సజ్జనార్ దగ్గర తీసేసుకొని జాబ్ ఇస్తే ఎలా ఉంటుంది?
మంచిదేనండి. ఇప్పుడు iBomma Ravi గారు చేసింది తప్ప, ప్రజల దృష్టిలో అయితే తప్పుగా లేదు. అది సినిమా ఇండస్ట్రీగా పరంగా చూస్తే తప్పది. అంటే ఒక వర్గాన్ని మాత్రం తన ఇరకాటంలో పడేసిండు. ఇప్పుడు కొత్తగా వచ్చిన న్యూస్ ఏంటిదంటే తను ఇచ్చిన స్టేట్మెంట్గా ఒక న్యూస్ ఛానల్లో న్యూస్ వచ్చింది.
ఖచ్చితంగా వచ్చే అవకాశం దేశంలో ఇప్పటికే చాలా
అదేమంటున్నారంటే తను కేవలం మూవీ రూల్స్, తమిళ రూల్స్ అని చెప్పేసి సమ్ సైట్స్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర కొనుక్కొని తన ప్రింట్ని డెవలప్ చేసి తను రిలీజ్ చేశాడని చెప్పేసి.
ఇక్కడ నివాసాలు ప్రమాదంలో పడుతుంది. మనకెందుకులే అని వదిలేస్తున్నారు.
అంటే ఇప్పుడు తను తప్పించుకోవడానికి అని చెప్పేసి ఒక దారి అయితే కనిపిస్తుంది ఇక్కడ.
ఈ రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారంటే వారిని మన వాళ్లే కదా అని కొంత సామాజిక వర్గాలు ముఖ్యంగా వాళ్ళకి ఏం చెప్పాలో నాకు తెలియదు.
అది తనే క్రియేట్ చేశాడా లేక పోలీసులే దానికి ఊతమిచ్చారా అని చెప్పేసి ఆ తర్వాత తెలిసే విషయం. ఇక్కడ క్లియర్ తను చెప్పింది మాత్రం నేను పైరసీ చేయలేదని చెప్పేసి అదే మాటను సజ్జనార్ గారు కూడా చెప్పినట్టు అనిపిస్తుంది.
సామాజిక వర్గాలు ఇలాంటి వారిని ఎవరైనా సరే విధంగా
అంటే పైరసీ చేయలేదు కాబట్టి ఎన్కౌంటర్ అయితే లేదు, ఎన్కౌంటర్ లేదంటే కఠిన కారాగార శిక్ష అయితే పడదు, క్లియర్.
వస్తే వాళ్ళు ఆ దేశం తీసుకెళ్లి జీవితకాల శిక్షేసి లేదా మరణశిక్ష మరణశిక్ష కూడా విధించే రీతిలో
మీకు తెలిసినంత వరకు మూవీ టికెట్ ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు?
మూవీ
మూవీ టికెట్
చట్టాలు తీసుకొస్తే కానీ మామూలుగా మనం ఏదో కేసులు పెడితే
మూవీ టికెట్ ఇప్పుడు ఒక చోట హండ్రెడ్ రూపీస్ ఉందండి, ఒక చోట ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది, ఇప్పుడు
పాప్కార్న్ ఎంత పాప్కార్న్ ఎంత రేట్ ఉంది?
వదిలేస్తే కాదు. ఎవడైతే ఒక అక్రమదారుడిని
hundred to five hundred rupees ఉంది.
మరి మూవీ టికెట్కి పాప్కార్న్కి తేడా ఏంటి?
ఇతర దేశాల నుంచి తీసుకొచ్చి ఇక్కడ షెల్టర్ ఇచ్చి వాడిని కాపాడుతున్నాడో వాడిని వాడిని పిలిపిస్తే
అది నేను ఫస్ట్ ఫస్ట్ చెప్పానండి ఎప్పుడో. ఇప్పుడు మీకు గవర్నమెంట్ పెట్టింది ఎంఆర్పి రేట్స్ ఉండాలని చెప్పేసి. గవర్నమెంట్ ఏమైనా ఆలోచించిందంటే బయట ఏదైతే రేట్ దొరుకుతుందో అదే రేటు వీళ్ళకి దొరికితే చాలు అని చెప్పి పెట్టింది. కానీ వీళ్ళు ఏం చేశారంటే అతి తెలివిపోయేసి ఎంఆర్పి రేట్ అనేది పెంచేశారు.
రాజకీయ నాయకులు కొంత కుతంత్ర
పెంచేసినప్పుడు ప్రజలు కూడా అడగాల్సింది, కానీ ఎంతమంది చెప్పి అడగలుగుతారు?
వాళ్ళకి ఒత్తాసు నాటకాలు చేస్తుంటే రేపు ప్రమాదం వస్తే మన
ఎంతమంది న్యూస్ ఛానల్స్ అని చెప్పి పరిచయం ఉన్నాయి? ప్రజలు ఒకరి దగ్గర చెప్పగలుగుతారు, పది మంది దగ్గర చెప్పగలుగుతారు. కానీ ఆ పది మందిది ఒక్క న్యూస్ ఛానల్ అన్న వస్తుందా?
వాళ్ళకైపోయింది, అలా అలానే రాజకీయ వందల కోట్లు వేల కోట్లు
అది రాదు. ఎప్పుడో దీన్ని మొత్తం అనగదొక్కారు అన్నట్టు. ఎప్పుడైతే ఎంఆర్పీలు పెంచారో అప్పుడే ఎంతమంది చెప్పారు, సోషల్ మీడియాలో కూడా వచ్చినాయి ఇవన్నీ, కానీ అప్పుడు పట్టించుకోలేదు అన్నట్టు.
కానీ లంజ కొడుకు ఎవడైనా సరే మన దేశానికి వచ్చినట్టే సొంతంగా రేషన్ కార్డు ఆధార్ కార్డు సంపాదించి మన వన వనరులను కొల్లగొట్టి ఇష్టాన్రీతిగా చెలరేగిపో చెలరేగిపోతే
ఇప్పుడు ఇది వచ్చింది అని చెప్పేసి స్పెషల్గా పాప్కార్న్ అని చెప్పేసి తీసుకొస్తున్నారు అంతే. ఇది ఎప్పటి నుంచో ఉన్న సమస్య. అసలు మూవీ టికెట్ అనేది వంద రూపాయలు ఉన్నప్పుడు దాంట్లో సగం ఉండాలి, మినిమం అట్లీస్ట్ సగం ఉండాలి, దాన్ని దాటడానికి వీలు లేదని చెప్పేసి పెట్టాలి రూలు. లేదా ఎంఆర్పి బయట రేట్ ఎంత దొరుకుతుంది?
ఎందుకంటే ఫ్యూచర్లో మన బిడ్డల
ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి, నేను సినిమా టాకీస్కి వెళ్ళినప్పుడు ఇప్పటి వరకు పాప్కార్న్ కొనలేదు.
చాలా అసహ్యకరంగా బిడ్డలు కూడా నాశనం అయిపోయే అవకాశం వర్గాలు వర్గాలు
ఒకసారి పాప్కార్న్ కొంటే మూడు వందల యాభై రూపాయలు అన్నారు.
మరి మూవీ టికెట్ ఎంత పెట్టుకున్నారు మీరు?
వర్గాల మట్ల వర్గాల మట్ల చాలా చాలా
వంద వంద రూపాయలు, మూడు వందల యాభై రూపాయలు
వంద.
దుర్మార్గమైన
అంటే
అయితే అలాంటప్పుడు మీ మీ ఫ్యామిలీ మొత్తం పోతే ఎంత ఖర్చు వస్తుంది?
పరిస్థితుల్లోకి
భయ్యా నేను ఇంకా ఒక్కడే పోయినా, ఫ్యామిలీ వదిలేయండి, నేను నా ఫ్రెండ్ పోయినాం. పాప్‌కార్న్ తీసుకున్నా అని చెప్పి పోతే మూడు వందల యాభై రూపాయలు అంటే వద్దు సార్ బయట కొనుక్కుందాం అని చెప్పి మేము బయటకు వచ్చినాం. కాఫీ తాగుదామంటే ఆయనే అన్నారు, కాఫీ ఎక్కడ తాగేటట్టు ఉంది, కాఫీ కూడా మూడు వందల యాభై రూపాయలు అని చెప్పేసి అన్నారు. సార్ ఇక్కడ తక్కువ ఉండొచ్చు అని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత ఆయన ఏమనంటే ఇక్కడ కూడా ఎంత లేదన్నా వంద రూపాయలు ఉంది కాఫీ కాఫీ అని చెప్పి, కాఫీ వద్దు పాప్‌కార్న్ వద్దు బయట చూసుకుందాం అని చెప్పి బయటకు వచ్చినాం. సినిమా మొత్తం అయిపోయిన తర్వాత కూడా ఆ రకం తయారయ్యాడు రేట్స్ అనేటివి. ఇప్పుడు రేట్స్ అనేటివి మనం అనేది మాట్లాడడం కాదండి, ఇది గవర్నమెంట్ అనేది క్లియర్గా తెలియాలి. ఇప్పుడు ఏదైతే ప్రొడ్యూసర్ గారు అన్నారో iBomma రవిని ఉరిశిక్ష వేయాలని చెప్పేసి, ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి, అదే ప్రొడ్యూసర్ ఎందుకు మాట్లాడలేదు? అరే నేను ప్రజల మనిషిని, నా కూడా ప్రజలు ఉన్నారు, నా ఫ్యామిలీ కూడా సినిమా చూస్తారు, ఎందుకు తగ్గిస్తలేరు అని చెప్పి ఎందుకు మాట్లాడట్లేదు? ఆయన మాట్లాడాలి కదా, ఆయన కూడా చెప్పాలి కదా ఈ రేట్స్ అనేది తగ్గాలని చెప్పేసి. ఎంఆర్పి రేట్స్ గవర్నమెంట్ పెట్టింది, ఎంఆర్పి రేట్స్ అని చెప్పేసి. ఎంఆర్పి రేట్ అంటే బయట ఉన్న ఎంఆర్పి రేట్ పెట్టాలి, సినిమా థియేటర్ సపరేట్ పెట్టుకోవడం ఏంటి? ఆ విషయం ఆయనే మాట్లాడాలి. ఆయన మాట్లాడితేనే ఆయన ఒక్కసారి ఆలోచిస్తున్నాడు, నాకు మంచి జరిగితే చాలు, మిగిలిన వారు గంగల కలవని అని చెప్పేసి.
ఫైనల్ గా iBomma రవికి శిక్ష పడుతుంది అనుకుంటారా పడదు అనుకుంటారా?
భయ్య నేను చెప్పడం ఇది సెకండ్ ఇంటర్వ్యూ కానీ iBomma రవి గురించి. కాకపోతే ఎప్పుడైతే అరెస్ట్ అయ్యారో నేను అప్పుడే క్లియర్గా ఉన్నా నా స్టేట్మెంట్లో, నా మైండ్లో నేను క్లియర్గా ఉన్నట్టు iBomma రవికి శిక్ష అనేది పడదు. ఒకవేళ పడ్డా కూడా నామినల్, మామూలుగా ఈ పాకెట్ పిక్ పిక్ పాకెట్ లేకపోతే పొరపాటున ఎక్కడైనా దొరికో ఏదో చేయబోయి ఇంకోటి, అటువంటి వాళ్ళకు ఆరు నెలలు సంవత్సరం మూడేళ్ళ జైలు శిక్ష, సాధారణ జైలు శిక్ష అంటారు.
అలాంటప్పుడు జైలు నుంచి బయటకు వచ్చేస్తాడు.
కఠిన కారాగార జైలు శిక్ష శిక్ష ఒకటి, సాధారణ జైలు శిక్ష అని చెప్పేసి ఒకటి. ఆయనకు పడేది సాధారణ జైలు శిక్ష మాత్రం పడుతుంది. అది కూడా తను బెయిల్ తీసుకొని రావచ్చు. ఈ ఫెసిలిటీ కూడా గవర్నమెంట్ ఇస్తుంది ఖచ్చితంగా, అదే జడ్జి.
ఓకే.
Thank you.